తెలంగాణ రాష్ట్ర ఉనికి ఉన్నంత వరకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పేరు వినపడుతోందని బీఆర్ఎస్ రాజేంద్ర నగర్ ఇన్ఛార్జ్ కార్తీక్ రెడ్డి తెలిపారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు శంషాబాద్లోని రంగారెడ్డి జిల్లా టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నేతలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, అభిమానుల మధ్య కేసీఆర్ జన్మదినం సందర్భంగా కేక్ ను కార్తీక్ రెడ్డి కట్ చేశారు. అనంతరం దివ్యాంగులకు బ్యాటరీతో నడిచే ట్రై సైకిళ్లు పంపిణీ చేసి శంషాబాద్ బస్టాండ్ వద్ద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
मसूद भाई पीछे जाके ले लो सब लोग।
తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాజకీయాలే కాకుండా తెలుగు రాజకీయాల్లో కేసీఆర్ గారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చడం తీసుకురావడంలో పెద్ద పాత్ర పోషించడమే కాకుండా తెలంగాణని అన్ని విధాలుగా అన్ని రంగాల్లో దేశంలోనే అగ్రగామిగా ఉంచి ప్రతి తెలంగాణకి ఒక గర్వకార్యమనే ఒక పరిస్థితులు తీసుకొచ్చినటువంటి మహా మహనీయులు కేసీఆర్ గారు. అటువంటి ఒక మహనీయులు ఒక పుట్టినరోజు మా కార్యకర్తలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. ఈరోజు శంషాబాద్లో కూడా మా శంషాబాద్ సంబంధించిన ముఖ్య నాయకులు అందరూ కూడా మా యొక్క కార్యాలయంలో జన్మదిన కార్యక్రమాలు చేసుకోవడమే కాకుండా వివిధ ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఆ దేవునికి కేసీఆర్ గారికి ఆయురారోగ్యాలు కలిగించాలని, రానున్న రాజకీయ రణరంగంలో కేసీఆర్ గారికి అన్ని విధాల విజయాలు సాధించాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసిన తర్వాత ఈ యొక్క కోరిక కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి రావాలా, ఆరోగ్యంగా ఉండాలా, రాజకీయ క్షేత్రంలో కొట్లాడాలనేది టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే కాదు, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా అన్ని రంగాల్లో అన్ని క్షేత్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారు ఆరోగ్యంగా ఉండాలా, రాజకీయ క్షేత్రంలో తిరిగి వచ్చి కొట్లాడాలా, తెలంగాణని మళ్ళీ ఆ రోజులు ముందు ముందు మా పరిపాలన ఏ విధంగా ఉండనో ఆ విధంగా మళ్ళీ ఆ రోజులు రావాలని ప్రతి ఒక్క తెలంగాణ పౌరులు కోరుకుంటున్నారు. కాబట్టి మళ్ళీ ఒకసారి కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ ఆరోగ్యం కోసం మేము దేవుని ప్రార్థిస్తున్నాం. ధన్యవాదాలు.